అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూన్ 4వ తారీఖు బుధవారం రోజున కన్యా రాశి వారికి మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పడంతో మీకు గుండె దదరిల్లుతుంది. అయితే గుండె పగిలిన ఆ విషయం ఏంటి అసలు ఆ విషయంలో ఇలా జరుగుతుంది, అసలు మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎటువంటి విషయాలు జరుగుతున్నాయి, మరి మీరు ఆశ్చర్యపోయే అంత నిజంగా ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి లోనవుతారు. మరి అసలు ఇంతకీ ఇంట్లో ఏం జరుగుతుంది? జూన్ 4వ తేదీ బుధవారం రోజున కన్యా రాశి వారికి మీరు బ్రేకింగ్ న్యూస్ ఏ విధంగా వినబోతున్నారు, అసలు ఎటువంటి విషయాలు ఎన్నో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని కనుక క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే ఇక వీరికి ఇకపోతే పెళ్లి సంబంధం కుదిరినా కూడా అది సంతోషించడం కాదండి. ఆ సంబంధం ఎటువంటి వారో ఎలాంటి వారో అనేది కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో మీకు మధ్యగా ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఏదైనా సరే మీకు వస్తుంది అంటే దానికి సంబంధించిన కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకునేందుకు పెళ్లి సంబంధానికి ఓకే చేయడం, అది ఆడవారైనా సరే మగవారైనా సరే ఈ విషయం మర్చిపోకండి. అంతేకాకుండా కన్యా రాశి వ్యక్తులలో వివాహమైన సంతానం లేక చింతిస్తున్న వారు కూడా సంతాన యోగానికి అవకాశం అయితే ఉంటుంది, సంతోషపడవలసిన విషయం. ఇక విషయంలో ఏదైనా సరే విదేశాలలో సంతానం నుంచి శుభవార్త మీరు వింటారు. ఇక ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు ఒకసారి మీకు నేను చెప్పినట్లయితే చాలా వరకు బెటర్ ఫలితాలు వస్తుంటాయి. ఇక బంధువులకు మీరు సహాయం చేసి ఒక రేంజ్కి వెళ్తారు. అంటే ఎవరైతే కష్టపడతారో వారికి ఈ సమయంలో సంపాదన పెరగడంతో మీకు మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా నిజంగా మీరు పైకి తీసుకురాగలుగుతారు. చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇక అధికారుల సలహా పాటించే ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీ జీవితంలో ముఖ్యమైన శుభవార్తలు, పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో కూడా కన్యారాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్న అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో, ఉపశమనంతో లక్ష్యాన్ని సాధించడానికి వెళ్తారు. ఇక ఈ రాశి వారికి గమనం ప్రకారం ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించినటువంటి శని ఆరో ఇంట్లో ఉన్నాడు. దీని ఫలితంగా కన్యారాశిలో వివిధ రకాలుగా కలిసి వస్తాయి. వీరికి కృషి చేసిన గుర్తింపు ఉంటుంది. ఇక కన్యారాశి వారు బాగా రాణిస్తారు. వ్యాపారంలో బాగా పాజిటివ్గా వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో రెమ్యునేషన్ ద్వారా మరింత ప్రాపర్టీ గెయిన్ చేస్తారు. మీరు చేసే బిజినెస్లో విస్తరణ, ఉద్యోగంలో మీరు ఎప్పటి నుంచో కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్లు కావాలని చెప్పి అనుకుంటున్నారో ఆ ట్రాన్స్పోర్ట్లు ఖచ్చితంగా కూడా కడిగి మీకు అవగడం అనేది జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ రాశిలో ఎవరైతే వృత్తి జీవితంలో గడుపుతారో వారు ఈ విషయంలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. దాంతో లైఫ్లో మీరు ఒక స్టెప్ ముందుకు వేస్తారు. ఇక ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదండి. ఎందుకంటే ఈ సమయంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అన్ని రంగాల్లో మీకు ధనపరమైనటువంటి లోటు లేకుండా, అంటే ధన లాభాలు పొందడం ద్వారా అన్ని రంగాల్లో మీకు లాభాల ద్వారా ధనపరమైనటువంటి లోటు లేకుండా హ్యాపీగా నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక జూన్ 4వ తారీఖు బుధవారం రోజున కన్యా రాశి వారు మీ శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తారండి. నిజంగా మీకున్నటువంటి గుండె బద్దలవుతుందన్నమాట. నిజంగా ఇదంతా మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతుందండి. మీరు షాక్ అవుతారు. ఎందుకు విషయం అంటే ఏంటంటే కన్యా రాశి వారికి గ్రహాల గమనం ప్రకారం ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించిన శని ఆరో ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా కన్యా రాశి వారు వివిధ రకాల కలిసి వస్తాయి. ఇక కృషి చేసిన గుర్తింపు ఉంటుంది. కన్యా రాశి వారు బాగా రాణిస్తారు. ఇక ఈరోజు మీ బిజినెస్లో రెమ్యునేషన్ ద్వారా మరింత ప్రాపర్టీ గెయిన్ అవుతుంది. ఇక మీరు చేసిన బిజినెస్ విస్తరణ, ఉద్యోగంలో మీరు ఇప్పటి నుంచో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్లు కావాలని చెప్పి అనుకుంటున్నారు. ఆ ట్రాన్స్పోర్ట్ ఖచ్చితంగా కూడా అక్కడికి మీరు అవడం అనేది జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ రాశిలో ఎవరైతే వృత్తి జీవితంలో గడుపుతారో వారు ఈ విషయంలో మంచి నైపుణ్యాన్ని అయితే సాధిస్తారు. దాంతో లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వేస్తారు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదండి. ఎందుకంటే ఈ సమయంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షం కురిపించబోతుంది. ఇక అన్ని రంగాల్లో మీకు ధనపరమైనటువంటి లోటు లేకుండా అంటే ధనలాభాలు పొందడం ద్వారా అన్ని రంగాల్లో మీకు లాభాల ద్వారా ధనపరమైన లోటు లేకుండా హ్యాపీగా నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు ఉండదండి. జూన్ 4వ తారీఖు బుధవారం రోజున కన్యా రాశి వారికి మీ శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తారండి. నిజంగా మీకుండే బద్దలవుతుంది అన్నమాట. నిజమే, ఇదంతా కూడా మీకు ఈ విధంగా జరగాలని మీకు రాసి పెట్టి ఉంది. మీ కొడుకు ఈ సమయంలో చెడు అలవాట్లకి లోనై ఎంత చెడిపోయినా ఆ విషయం మీకు తెలియదండి అంటారు. ఇక మన ఇంట్లో ఈ విషయాలు మనకు తెలియదు, మన చుట్టుపక్కల వారికి తెలుస్తుంది. అవునండి, ఎందుకంటే మన శత్రువులు కన్ను అనేది ఎప్పుడు కూడా మన ఇంటిపైనే ఉంటుంది కాబట్టి వారు ఖచ్చితంగా కూడా అన్ని విషయాలు తెలుస్తాయండి. ఇంట్లోనే మనకు తెలియదు కానీ వీరి ఉన్న వారికి తెలుస్తాయి. అయితే మీ కొడుకు ఈ విధంగా చెడిపోయి ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకి లోనై అతను చేసిన పాడు అలవాట్లు తెలియక చాలా అంటే చాలా విషయాలు తెలియగానే ఇలా మీరు చాలా బాధపడేది అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఇది ఉన్నవారికి అందరికీ తెలుస్తుంది. మీ కొడుకు ఈ విధంగా చెడిపోయి అంటే ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకి లోనయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ విషయం మీకు తెలియక చాలా అంటే చాలా మీరు ఆశ్చర్యపోతారు, షాక్ గురి అవుతారు. ఈ విధంగా అయితే మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది తెలుస్తుంది. ఇక కన్యా రాశి వారు జూన్ 4వ తారీఖున బుధవారం రోజు ఒక విషయంలో మీకు శత్రువు చెప్పినటువంటి మీ యొక్క న్యూస్ వల్ల మీకు ఎలా రియాక్ట్ అవుతారో, మీ కొరకు ఈ విధంగా కాపాడుకోవాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి మీకు మీ జీవితంలో వసంతం లాంటి రోజుగా మీకు గుర్తుండిపోతుంది. మీ పనులన్నీ కూడా సాఫీగా సాగిపోయినప్పటికీ కూడా జీవితంలో మీరు చాలా రోజుల నుండి పొందలేనటువంటి ఆనందాన్ని అయితే రేపు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీరు ఎరుపు రంగు దుస్తులను వేసుకోండి. ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగకరంగాను మీకు బాగా అదృష్టంగానూ ఉంటుంది. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా రేపటి రోజున మీరు పాల్గొంటారు. దీని ద్వారా మీరు కోల్పోయిన శక్తిని కూడా పుంజుకుంటారు. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలు మాత్రం పాడు చేసుకోకండి. మీకు డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉండదో తెలియదండి. బంధాలను మాత్రం దూరం చేసుకోకండి. అలా దూరం అయ్యే విధంగా మీ ప్రవర్తన కూడా ఉంచుకోకండి. ఎక్కువగా కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని కొంచెం సముదాయించుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలను నిలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను కాస్త ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ఏదైనా వారికి కావలసినటువంటి అవసరాలను తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కేర్లెస్గా పెద్దవాళ్ళ పట్ల ఉండడం మంచిది కాదు. కాబట్టి తల్లిదండ్రులకు ఏదైనా సమస్య ఉన్నాయో అడిగి ఒకసారి జాగ్రత్తగా తెలుసుకొని వారికి కావలసిన అవసరాలు తీర్చండి. అది మీకు కూడా మంచిదే. అలాగే మీకు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకు భరోసా ఇస్తారు. అలాగే ఈరోజు మీరు కావలసినటువంటి ఇష్టమైనటువంటి మీరు ఇష్టమైనది కూడా తింటారండి. అందరి మధ్య కూడా మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి రేపటి రోజున మంచి రోజు. అందరూ కూడా లాభం పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల లేదంటే చుట్టాలు రావడం వల్ల కూడా మీ రేపటి రోజున మీ సమయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు రేపటి రోజున చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక భైరవుడి యొక్క ఆలయాన్ని సందర్శించడం, కాలభైరవ యొక్క స్తోత్రాలను పఠించడం ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషంగా ఉంటాయి. అలాగే వినాయక స్వామి వారి యొక్క పూజ చేసుకోండి. అంతేకాకుండా కుటుంబ ఆనందాన్ని కూడా రెట్టింపు చేస్తుంది ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి.